Welcome back to Roopalakshmi. మనకు థ్రెడ్ బార్డర్లో ఇచ్చారు. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి ఇది. అదేవిధంగా మనకు బ్లౌజ్ చూసుకుంటే ఇందులో మనకు వితౌట్ బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్లూము కాబట్టి మనకి ఇది బ్లౌజ్ అనేది రాదు ఇందులో. మనము సపరేట్గా బ్లౌజ్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు కొంగు ఈ విధంగా ఉంటుంది. మనకు బుట్ట అనేది ఈ విధంగా వస్తుందండి. ఇది కంచి కాటన్ అండి. కాస్ట్ వచ్చేసి మనకు 1252 రూపీస్ మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుందండి. మనకు అందులో మనం బుట్ట చూసాం కదా, మనకు బుట్ట లేకుండా ప్లెయిన్ వస్తుంది ఈ విధంగా. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి ప్లెయిన్ వచ్చేసి. ఈ కాస్ట్ వచ్చేసి మనకు 1389 రూపాయలు మాత్రమే పడుతుందండి. మనకు రెండు వైపులా కూడా బార్డర్ అనేది సేమ్ ఉంటుంది. ఇది ఆల్లో మనకు చిన్న బార్డర్లో ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూద్దామండి. కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ వచ్చేసి చిన్న బుటా వస్తుందండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు అండి. అదేవిధంగా మనకు బుట్ట వచ్చేసి ఈ విధంగానే మనకు బుట్ట వస్తుంది. మనకి బాటిల్ గ్రీన్కు మనకు బార్డర్ అనేది రెండు వైపులా ఇచ్చారు. గంగా జమున బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కొంగు వస్తుంది. ఇది వచ్చేసి మనకు బుట్ట వస్తుంది. ఆ బుట్టలో కూడా మనకు అక్కడక్కడ మనకు మీనా బుట్ట అనేది ఇచ్చారు ఈ విధంగా. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1389 రూపాయలు మాత్రమే పడుతుందండి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఓను. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి. సీ గ్రీన్ స్టైల్లో మనకు ఇచ్చారు. లైట్ పేస్టల్ కలర్ వస్తుంది. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కొంగు ఉంటుంది. మనకి ఈ విధంగా మనకు బుట్ట అనేది మనకు రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఇది మనకు ఓపెన్ బార్డర్, బార్డర్ కూడా లేదు మనకు ఇది. అండ్ పళ్ళు ఇందులో బ్లౌజ్ కూడా లేదండి. దీని కాస్ట్ వచ్చేసి 1489 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇది కంచి కాటన్లో వస్తుందండి ఇది. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కాంబినేషన్లో ఇచ్చారు. ఈ విధంగా బ్లూ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇందులో కూడా మనకు బ్లౌజ్ అనేది రాదు. శారీ మొత్తం ఆల్ ఓవర్లో ఇచ్చారు. మనకు బార్డర్ అనేది రెండు వైపులా సేమ్ ఉందండి. మధ్యలో చూసుకున్నట్టయితే చిన్న చిన్న బూటా స్టైల్లో ఇచ్చారు. ఇది కంచి కాటన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1569 రూపీస్ మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇది ఈ విధంగా పళ్ళు అనేది షార్ట్ పళ్ళు ఇచ్చారు. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. మనకు బూటా స్టైల్లో మొత్తం ఆల్ ఓవర్లో ఇలా ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ కూడా మనకు 1469 రూపీస్ మాత్రమే పడుతుంది కంచి కాటన్లో. నెక్స్ట్ కలర్ చూద్దామండి. మనకు కంచి కాటన్లోనే మనకు ఈ విధంగా ఇచ్చారు. కంచి కాటన్లోనే మనకు ఈ విధంగా పళ్ళు అనేది వస్తుంది. మనకు ప్లేన్ అనేది ఆల్ ఓవర్లో ఉంటుంది. అదే విధంగా శారీ మొత్తం ఆల్ ఓవర్లో ఉంటుంది. ఇది మెజంతా పింక్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు కాంబినేషన్లో వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి. అదేవిధంగా మనకు శారీ మొత్తం ఇలా బుట్టా స్టైల్లో వస్తుందండి. ఇది శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ అనేది మనకు పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు మధ్యలో వచ్చేసి మనకు చిన్న చిన్న బుట్టా స్టైల్లో వస్తుంది. ఇది మనకు గ్యాప్ బార్డర్ లో వచ్చింది. మనకు బార్డర్ అనేది గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది మనకు టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ లో మనకు టెంపుల్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ లో వస్తుంది. కంచి కాటన్ వస్తుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 1639 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇది మనకు after discount own. Next colour combination చూద్దామండి. కంచి కాటన్ లో నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇది కలర్ వచ్చేసి మనకు యాష్ అండ్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు పళ్ళు స్టైల్లో వస్తుంది. ఇది పళ్ళులో కూడా మనకు అక్కడక్కడ బుట్టాలో ఇచ్చారు. అదే విధంగా మనకు బాడీలో చూసుకున్నట్టయితే ఈ విధంగా మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ లో మనకు చిన్న చిన్న బుట్టా స్టైల్లో ఉంటుంది. ఇది మనకు వితౌట్ బ్లౌజ్ అండి. ఇందులో బ్లౌజ్ అనేది రాదు. మనకు కంచి కాటన్ లో మనకు హ్యాండ్లూమ్ కాబట్టి మనకు బ్లౌజ్ అనేది సపరేట్ తీసుకోవాలి వీటిల్లో. అండ్ మనకు కాస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు 1699 రూపాయలు మాత్రమే పడుతుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా షాప్ నెంబర్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ రూప్ లక్ష్మి అండి. షాప్ నెంబర్ వచ్చేసి 1415 అండి. అదేవిధంగా మాకు వీడియో కానీ మీకు వాట్సాప్ కాల్ కూడా చేసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఇండియా మాకు కొరియర్ కూడా ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ వచ్చేసి మనకు 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఏదైనా మీకు దగ్గరలో ఉన్నట్టయితే మా షాప్ కూడా ఒకసారి విజిట్ కూడా చేయొచ్చండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండి. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో ఇది కూడా మనకు బ్లూ అండ్ కాంబినేషన్ లో మనకు గంగా జమున బార్డర్ వస్తుందండి. ఈ బార్డర్ లో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి ఇది లైట్ వెయిట్ వస్తుంది. మీకు వాటర్ వేసినా ఏం కాదండి. మనకు వాటర్ వేస్తే చిక్కబడుతుంది క్లాత్ అనేది. అండ్ వాషబుల్ ఐటమ్ అండి. ఇది వాష్ చేసినా కూడా బట్ట ఖరాబ్ కాదు, ఏం కాదు. మనకు ఇది మన పళ్ళులో కాంబినేషన్ లో చిన్న బుటా వస్తుంది. అదే విధంగా మనకు బుటాలో చూసుకున్నట్టయితే ఈ విధంగా మనకు అక్కడక్కడ మనకు నేవీ బ్లూ లో మనకు అక్కడక్కడ బుటా వస్తుంది. ఇది బార్డర్ లో కూడా గంగా జమున బార్డర్ వస్తుంది. కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంది. మనకు కాస్ట్ వచ్చేసి మనకు 1489 రూపాయలు మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మల్టీ కలర్ వస్తుందండి. గ్రీన్ కాంబినేషన్ లో ఇది కూడా మన గంగా జమున కాంబినేషన్ లో వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకు మెరూన్ వస్తుందండి. అదే విధంగా మనకు బ్లూ కాంబినేషన్ లో మనకు కాఫీ కలర్ స్టైల్లో వస్తుందండి. మన పళ్ళు కాంబినేషన్ లో వచ్చేసి ఈ విధంగా మనకు ఆ పళ్ళు అనేది బూటా స్టైల్లో వస్తుంది. అదే విధంగా మనకు బూటాల్లో కూడా మనకు ఈ విధంగా మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ లో ఉంటుంది. అది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మనకు అవైలబుల్ గా ఉన్నాయి. మన షాప్ లో ఒకసారి విజిట్ చేసినా కూడా మీకు ఆల్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనము సింగిల్ పీస్ కాకుండా మనము బల్క్ లో కూడా మనము ఇస్తామండి. అదే విధంగా మనకు ఈ శారీ రేట్ వచ్చేసి మనకు 1689 రూపాయలు మాత్రమే పడుతుంది. వీటిలో కలర్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ ఒకసారి చూద్దామండి. అదే విధంగా పింక్ లో మనకు ఇందాక మన టెంపుల్ స్టైల్లో వస్తుంది. మనకు సేమ్ బార్డర్ లో అక్కడ ఇక్కడ బార్డర్ ఉంటుంది, మధ్యలో కూడా చిన్న బూటా ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 1639 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇది మనకు కంచి కాటన్ లో ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ స్టైల్లో మనకు టూ వైపులా కూడా సేమ్ బార్డర్ వచ్చేసిందండి. ఇది కూడా మనకు చిన్న చిన్న బుటా స్టైల్లో ఇచ్చారు. కాస్ట్ కూడా మనకు 1659 రూపీస్ మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. ఈ కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ కు బ్లూ కాంబినేషన్ లో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా మనకు 1689 రూపాయలు మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండి. ఈ విధంగా బ్లూ కాంబినేషన్ లో ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా మనకు 1475 రూపాయలు మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బిగ్ బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చారు. ఇది కూడా మనకు కాస్ట్ 1689 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇలా బూటా స్టైల్లో వచ్చారు. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ కలర్ చూసినట్లయితే చిన్న బార్డర్లో, ఇప్పుడు ఇందాక మనం బిగ్ బార్డర్ చూసాం కదా, అందులోనే మనకు చిన్న బార్డరు చిన్న బూటా వస్తుంది. ఇది కూడా మనకు 1620 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్, మెహందీ గ్రీన్ స్టైల్లో ఇచ్చారు. మెహందీ గ్రీన్ కు పింక్. ఇది కూడా మనకు 1520 రూపాయలు మాత్రమే పడుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి టెంపుల్ బ్లూ కాంబినేషన్ లో రాయల్ బ్లూ వస్తుందండి. రాయల్ బ్లూ వస్తుంది. అదే విధంగా చిన్న బూటా స్టైల్లో వస్తుంది. ఈ విధంగా బూటా స్టైల్లో ఆల్ ఓవర్ లో వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి చాలా తక్కువనే ఉంది, మనకు 1589 రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ విధంగా మనకు పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది మనకు పళ్ళు. అదేవిధంగా మనకు బూటాల స్టైల్లో ఈ విధంగా మనకు బూటా అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది కాస్ట్ కూడా మనకు 1689 రూపాయలు మాత్రమే పడుతుంది. నెక్స్ట్ కలర్ చూద్దామండి. కలర్ వచ్చేసి రెడ్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. ఈ రెడ్ కలర్ కు ప్లేన్ ఇచ్చారండి. ఇది రెండు వైపులా బార్డర్ సేమ్ గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంది, 1120 రూపాయలు మాత్రమే పడుతుందండి కలర్ వచ్చేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా మనకు బార్డర్ లేదండి. ఇది బార్డర్ లేకుండానే మనకు బూటా వస్తుంది, బార్డర్ లేకుండా. ఇప్పుడు జరీ బూటా, జరీ బార్డర్ కూడా వస్తుంది. ఇది వితౌట్ బార్డర్, వితౌట్ బ్లౌజ్. ఇది కూడా మనకు 1600 అలా పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్ ఓను. నెక్స్ట్ కలర్ వచ్చేసి మల్టీ కలర్ లో ఇచ్చారు.
కాఫీ కలర్ ఇచ్చారు. ఇది చాలా బాగుంది కలర్, ఎవరికైనా సెట్ అవుతుందండి. ఎక్సలెంట్ ఉంది శారీ కూడా. మనకు ప్రైస్ వచ్చేసి 1600 అలా పడుతుంది. ఈ మల్టీ కలర్ ఈ విధంగా మనకు చాలా అవైలబుల్గా ఉన్నాయి. మనకు కంచి కాటన్లో ఒక 100 వరకు కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే సింగిల్ పీస్ కాకుండా బల్క్లో కూడా ఇస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.